ఓనామాలు నన్ను మీరు కొన్ని సినిమాల్లో ఆదరిస్తే ఆ ఆదరణని నేను ఎలాగ రుణం తీర్చుకోవాలో తెలియక నేను పార్టీ పెట్టి మీ రుణం తీర్చుకోవాలనుకున్నాను, పని చేస్తూ. అందుకే నాకు ఓటమి భయం అయ్యేది. నాకు ఎప్పుడు ఆశయం ఉన్నవాడికి ఓటమి అనిపించదు, అది గెలుపులా ఉంటుంది. ఎందుకంటే నేను పోరాడాను. కొంతమంది పొగడ్తలకి ఉప్పొంగిపోతారేమో, నేను నాకు తగిలిన ప్రతి దెబ్బకి నేను ఉప్పొంగిపోతాను, ప్రతి ఓటమికి ఉప్పొంగిపోతాను. నేను పని చేశాను, కష్టం నాకు తెలుసు, అవమానాలు ఎదుర్కోవాలి, వెటకారాలు చేస్తారు, వ్యంగ్యాస్త్రాలు విసురుతారు. నాకు అన్నీ భరించడానికి నేను మీ భవిష్యత్తు కోసమే ఉత్తరాంధ్ర ఆంధ్ర యువత వలసలాగాలి. తెలంగాణలో పన్నెండు వందల మంది యువకులు ఆత్మహత్యలు చేసుకున్నారు తెలంగాణ రాష్ట్రం కోసం. వారి బలిదానాలు నిజంగా నిష్ప్రయోజనం అయిపోతాయి. మన తెలంగాణ ఎన్నికల్లో కూడా నేను చెప్పింది ఏంటంటే, నేను ఆంధ్ర మీద ఎందుకు దృష్టి పెట్టామంటే మీరు మీ బలిదానాలతో రాష్ట్రం చేసుకున్నారు. ఇక్కడ మా యువత బలిదానాల కోసం కాదు, వెళ్ళి జీవనోపాధి కోసం పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇది చాలా బాధగా ఉంది నాకు. మీరు నూట యాభై ఒక్క సభ్యుల్ని వైసీపీకి ఇస్తే పోయిన ఎన్నికల్లో మీరు ఏ జాబ్ క్యాలెండర్ కూడా కనీసం వాళ్ళకి ఫుల్ఫిల్ చేయలేకపోయారు. వాళ్ళందరికీ ఎన్నికలు గుర్తొస్తాయి, ఈ ఐదు సంవత్సరాలు గడిచిపోతే సరిపోద్ది అంటుంది. ఈ ఐదు సంవత్సరాలు యువతలో ఎంత విలువైన కాలమో నిజంగా తెలిస్తే ఇలాంటి తప్పులు చేయం మనం. నేను పద్దెనిమిది పదహారు పద్ పదిహేను నుంచి పదహారు ఏళ్ల నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏళ్ల వరకు చాలా కీలకమైన దశ ప్రతి మనిషిలో, చాలా కీలకమైంది. చదువుకోవాలి, తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా మన చే మన కాళ్ళ మీద నిలబడగలగాలి, ఉపాధి అవకాశాలు ఉండాలని తపన పడతాం మనందరం. రాజకీయ నాయకులకి కానీ ముఖ్యంగా ఈ వైసీపీ నాయకులకి మీ భవిష్యత్తు మీద ఆలోచన లేదు. ఐదు సంవత్సరాలే కదా, జాబ్ క్యాలెండర్ ఇచ్చాం ఓదార్పు యాత్రలో, ఇప్పుడు నేను నేను కంప్లీట్ చేయక్కర్లా, నిలబెట్టుకోక్కర్లా, బాధ్యతగా మాట్లాడక్కర్లా, కనీసం నేను ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేని స్థాయికి ఈ స్థాయి రాష్ట్ర ముఖ్యమంత్రి అయిపోయాడు. మీరు రోడ్ల మీద పడలేరు. నేను మీకోసం, మీ మీ భవిష్యత్తు కోసం నేను నానా రకాల తిట్లు తింటా ఉన్నాను. ఒక మనిషిని గెలుపుల్లో మీరు అసెస్ చేయకండి. నేను ఓడిపోయి నుంచున్నాను, గుర్తుపెట్టుకోండి. దశాబ్దం కాలం చాలా కష్టమైంది. దీనికి కారణం మన ప్రతి సమాజం కోసం పనిచేసిన ప్రతి నాయకుడు త్యాగాలతోనే నిర్మితమైంది ఈ సమాజం. నేను ఒకటే భవిష్యత్తులో ఒకటే చెప్పదలుచుకున్నాను, రాజకీయాల్లో నిజంగా నిష్ప్రయోజనం అయిపోయినాయి, పొల్యూట్ అయిపోయినాయి, కరప్ట్ అయిపోయినాయి అని ఒక యువతరం నమ్మట్లేదు రాజకీయాలని. తిరిగి మీ భవిష్యత్తుని మీరే నిర్మించుకోవాలంటే రాజకీయాల్లో మీ మీ మీదైన పాత్ర ఉండాలి. మీ పాత్ర ఉండాలంటే నిలబడే వ్యక్తులు ఉండాలి. అంటే దెబ్బ తిన్నా కానీ నుంచునే వ్యక్తులుంటే యువత మారుతుందని నాకు చాలా ప్రగాఢమైన విశ్వాసం. నేను మీకోసం మీకోసం నేను సినిమాల్లో కనుక ఉండుంటే నేను ఇంత ఇబ్బంది పడక్కర్లా. సినిమా నేను చేసుకుంటూ వెళ్ళిపోతే నాకు చాలా స్వార్థమైన జీవితం అనిపిస్తుంది. నేను ఒక్కనే బతుకుతా, వందల కోట్లు సంపాదించుకోవచ్చు, ఏదో ఖచ్చితంగా దాన ధర్మాలు చేయొచ్చు, కానీ నా తృప్తి ఇవ్వలేదు. నేను మీ భవిష్యత్తులో మీకు ఒక పాతిక సంవత్సరాల భవిష్యత్తు ఇస్తే నేను సంపాదించిన డబ్బు కంటే కూడా కొన్ని వందల రెట్లు వందల రెట్లు ఎక్కువ. అది మీకోసం పనిచేసే వాళ్ళు కావాలి కదా. నేను ఈ రోజున మీకు మాటిస్తా ఉన్నాను, ఉత్తరాంధ్ర ఉపాధి అవకాశాలు ఇక్కడే ఉండేలాగా మనస్ఫూర్తిగా మీకోసం నేను కృషి చేస్తాను. ఇక్కడ మీరు చూడండి, నేను ఉన్న ఒక్క ఎమ్మెల్యే వెళ్ళిపోతే అంటే మీరు నన్ను చూడాల్సింది మీరు నన్ను చూడాల్సింది ఉన్న ఒక్క ఎమ్మెల్యే వెళ్ళిపోతే ఎవరికైనా సరే ఓడిపోగానే భయం వేస్తుంది. ముఖ్యంగా యువతకి యువతకి మీకు తెలుసు బాగా ఓటమి తాలూకు విలువ. ఒక ఎంట్రన్స్ టెస్ట్లో ఫెయిల్ అయితే, ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయితే తలెత్తుకోలేం. నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఓటమి మీద ఓటమి మీద ఓటమి మీద ఓటమి తీసుకుంటూనే ఎదుగుతూనే ఉన్నాను, ఆగ ఆగలేదు, ముందుకెళ్తూనే ఉన్నాం. నూట యాభై మంది సభ్యులతో ప్రారంభమైన జనసేన ఈరోజు ఆరున్నర లక్షల మంది క్రియాశీలక సభ్యులతో వెళ్ళింది. ఓడుతూనే ఓడిపోతూనే ఉన్నాం, ఎక్కడ ఆగల. అబ్రహాం లింకన్ ప్రతిసారి ఓడిపోయాడు. లాయర్ ఎన్నికల్లో ఓడిపోయాడు, సెనేటర్ ఎన్నికల్లో ఓడిపోయాడు, గవర్నర్ ఎన్నికల్లో ఓడిపోయాడు, అమెరికన్ ప్రెసిడెంట్ అయ్యాడు. ఆయన అనుభవం ఏం చెప్తుందంటే, మనం అనుక్షణం యుద్ధానికి ప్రిపేర్ అవుతూ ఎదుగుతూ వెళ్ళటమే. దీనికి షార్ట్ కట్స్ లేవు, దగ్గర దారులు లేవు, దొడ్డిదారులు లేవు. నిలబడి చూపించడమే మనిషి తాలూకు కర్తవ్యం, నాయకుడి తాలూకు కర్తవ్యం. నిలబడే చూపించాలి. నేను ఎందుకు చూపిస్తున్నాను మీకంటే, నేను వెళ్ళి బీజేపీలో జాయిన్ అయితే నేను కోరుకున్న పదవి